పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు స్మారకార్థం ప్రభుత్వ ఆసుపత్రికి ఆయన కుటుంబ సభ్యులు కూల్ వాటర్ ఫ్రిడ్జ్ బహూకరించారు. ఈ సందర్భంగా బిరుదు కుటుంబ సభ్యులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బిరుదు రాజమల్లు నిరంతరం పేద ప్రజల కోసమే ఆరాటపడుతుండేవారని, ఓదెల ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే వారి కోసం చల్లటి నీరు త్రాగించడం కోసం తాము మా తండ్రి జ్ఞాపకార్థం కూల్ వాటర్ ఫ్రిడ్జ్ను అందజేసినట్లు పేర్కొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి కూల్ వాటర్ ఫ్రిడ్జ్ అందజేసిన బిరుదు కుటుంబానికి స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు.
కీర్తిశేషులు బిరుదు రాజమల్లు గారు ఇక్కడ మాజీ శాసనసభ్యులుగా పెద్దపల్లి నియోజకవర్గంలో చేయడం జరిగింది.
వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషంలో వస్తాను.
తన కోరిక మేరకు అంటే తను జరిగిపోయి మూడో నెల అయింది. మేము మా కుటుంబ సభ్యులందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాము. మా నాన్నగారికి మానవ సేవే మాధవ సేవ అనే భావించేవారు. వారి ఆశయాల కోరిక మేరకు ప్రతిసారి కూడా పిల్లలందరికీ చెప్తుండేవారు, ఎప్పుడైనా మన ఉన్న దాంట్లో కొంత ప్రజలకు సేవ చేయాలి అనే దృక్పథంతో మా అందరికీ నేర్పించడం జరిగింది. మా కుటుంబ సభ్యులందరం కలిసి పెద్దపల్లి నియోజకవర్గం అంటే చాలా ఇష్టము. ప్రజలన్నా కార్యకర్తలన్నా ఎంతో సేవలు అందించారు. అలాగే కుటుంబ సభ్యులందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చి మేము ఇక్కడ ఓదెల మండలంలో మన ప్రభుత్వ ఆసుపత్రిలో మన రిఫ్రిజిరేటర్ అవసరం ఉందని డాక్టర్ గారు, ఇక్కడ కార్యకర్తలు, మన అంటే తెలిసిన అంకుళ్ళు అందరినీ మేము అందరినీ కనుక్కొని ఈరోజు వారి జ్ఞాపకార్థం కోసం ఇక్కడ మేము రిఫ్రిజిరేటర్ని డొనేట్ చేయడం జరిగింది.